V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
కశ్యప్ ఆయుర్వేద హాస్పిటల్ పంచకర్మ మరియు వెల్నెస్ సెంటర్, పెమ్మసాని థియేటర్ ఎదురు, Kothapeta, Tenali. Cell number 9398985397.
తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు రాత్రి 11:30 వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
గత సంవత్సరం తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన కుంభకోణం గురించి దర్యాప్తు జరపాలి. ఎందుకంటే ఊహించని విధంగా కల్తీ నెయ్యి సరఫరా అయిందనే భావనతోటి మాకు వచ్చిన సమాచారంతో గౌరవ ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వంలో ఉన్న మీ అందరం కూడా ఒక నిర్ణయం తీసుకుని సమగ్ర దర్యాప్తు ఏర్పాటు చేయాలని ఒక సిట్ ఏర్పాటు చేశాం. సిట్ ఏర్పాటు చేసినప్పుడు సిట్ పైన నమ్మకం లేదని సుప్రీంకోర్టు వరకు వెళ్ళి అక్కడి నుంచి సిబిఐకి అప్పచెప్పమని వైఎస్ఆర్సీపీ నాయకులు, అప్పుడున్న పాలకవర్గం, అంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్న పాలకవర్గం కోరిన మేరకు సుప్రీంకోర్టే దీన్ని సుమోటోగా దీన్ని జాగ్రత్తగా మానిటర్ చేసి చేయాలని నిర్ణయం తీసుకుని సిబిఐకి అప్పచెప్పడం జరిగింది. ఛార్జ్షీట్ దాఖలైన సందర్భంలో ఈ నాయకులందరూ కూడా ఈ రోజున మాకు క్లీన్ చిట్ వచ్చింది, క్లీన్ చిట్ వచ్చిందనే ఒక ప్రజల్లోకి అభిప్రాయం తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళు గతంలో 5 సంవత్సరాల్లో చేసిన అరాచకాలు ఏ విధంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో పరాకాష్ఠకు చేరిందో, భక్తుల మనోభావాలను ఇబ్బంది పెట్టే విధంగా ప్రజలు ఏదైతే ఒక నమ్మకంతో ఏ గుడికి వెళ్ళినా స్వామివారి ప్రసాదం అంటే పవిత్రమైన ప్రసాదంగా భావించి మన ఒక్కరమే కాదు 10 మందికి మనం పంచాలని ఆలోచనతోటి మన ప్రజలందరూ కూడా ఉపయోగపడే విధంగా అంత దూర ప్రయాణం చేసుకొచ్చాం కాబట్టి ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకి, బంధుమిత్రులకి అందరూ కూడా ప్రసాదాలు పంచుతాం మనం. అటువంటి నమ్మకంతో ఉన్న ఆ వ్యవస్థ పైన, భగవంతుడి పైన ఉన్న నమ్మకాన్ని వీళ్ళు వమ్ము చేసి ఆర్థిక లబ్ధి కోసం 60 లక్షల లీటర్ల నెయ్యిని నెయ్యి అని చెప్పి లడ్డూల్లోనూ మహాప్రసాదంలో కలిపే ఒక ఊహించని పరిణామం మనం చూసాం. అయితే నాకు ఎక్కడికి ఆశ్చర్యం కలిగిస్తుందంటే ఆ సమగ్రమైన దర్యాప్తు, ఆ రిపోర్టు గౌరవ ముఖ్యమంత్రి గారి సమక్షంలో మొన్న లోతుగా చర్చించాం. క్లీన్ చిట్ ఎక్కడా లేదు, క్లీన్ చిట్ అని ఎట్లా చెప్పుకోగలుగుతున్నారు వీళ్ళు?
క్లీన్ చిట్ అనే వ్యక్తులు గమనించాల్సింది ఏంటంటే, ఒక చుక్క నెయ్యి కూడా దాంట్లో లేదు. వాళ్ళు సరఫరా చేసిన 60 లక్షల లీటర్ల నెయ్యిలో ఒక్క చుక్క నెయ్యి కూడా లేదు. మొత్తం కెమికల్ రసాయనాలతోటి కలిపి ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసి 233 కోట్ల రూపాయల డబ్బుని దుర్మార్గంగా 4 సంవత్సరాలు వాళ్ళు టీటీడీలో ప్రజల మనోభావాలు, భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా వివరించిన తీరదు. నిజంగా అసలు సిగ్గుండాలి వాళ్ళు ఈ విధంగా మాట్లాడుతుంటే. ఈ రోజున సిబిఐ సబ్మిట్ చేసిన రిపోర్ట్లో శాంపుల్ సైజ్ చిన్న సైజు కాబట్టి పూర్తి స్థాయిలో నిర్ధారించలేకపోతున్నాం, కానీ 100కి 100% దీంట్లో అసలు ఘీ అనే పదార్థమే లేకుండా వాసన మాత్రం ఘీ వాసన వచ్చేటట్టు దీంట్లో కెమికల్స్ కలిపి వీళ్ళు సరఫరా చేశారు. 60 లక్షల లీటర్ల నెయ్యి రూపంలో ఆ పదార్థాన్ని అనేది నిర్ధారించారు. దయచేసి ఇటువంటి విచిత్రమైన కథనాలు ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి, దానికి ఏదో పండగ పూట సెలబ్రేషన్ చేసుకున్నట్టు రోడ్ల పైన వచ్చేసి వీళ్ళు ప్రభుత్వం ఏదో మోసం చేసింది, ముఖ్యమంత్రి గారిని దూషించి వీళ్ళు వ్యవహరిస్తున్న తీరు సమాజానికే మనందరం కూడా ఒక అభద్రతా భావం వచ్చే విధంగా వీళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఏ విధంగా ప్రజలు మిమ్మల్ని తిప్పికొట్టి ఇంటికి పంపించారో, ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా నిలబెట్టారో దాన్ని ఎవరూ కూడా మర్చిపోలేము. నిజాయితీగా మంచి పరిపాలన అందించాలి. భగవంతుడు మనకి ఇచ్చిన ఈ అవకాశాన్ని 10 మందికి మేలు చేయాలని తపనతో పనిచేయాలి తప్ప ఈ విధంగా కల్తీ నెయ్యి అని చెప్పి వాళ్ళు ప్రచారం చేసుకుంటుంటే వాస్తవం ఏంటంటే దాంట్లో చుక్క నెయ్యి కూడా లేదు. 60 లక్షల లీటర్ల ఆ ఏదైతే సరఫరా చేశారో ఆ 4 సంవత్సరాలు దాంట్లో ఎక్కడ కూడా నెయ్యి అనే పదార్థం లేకుండా, కనీసం పాలు కూడా కొనకుండా కెమికల్స్ తోటే వాళ్ళు తయారు చేసి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా వెంకటేశ్వర స్వామి భక్తుల్ని వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా వీళ్ళు వ్యవహరించారు. కాబట్టి నేను ప్రతిపక్ష నాయకులందరినీ కూడా కోరుకుంటున్నాను, మీరు తొందరపడి మాట్లాడబాకండి, వాస్తవాలు వివరాలు తెలుసుకోండి. ప్రభుత్వం చిత్తశుద్ధితోటి ఒక పారదర్శకంగా ఎంక్వైరీ చేసినప్పుడు కోర్టు ద్వారా జరుగుతున్న ఈ ఎంక్వైరీ సిట్ రూపంలో కానివ్వండి, సిబిఐ రిపోర్ట్ కానివ్వండి, అవి ప్రజల్లోకి అందుబాటులో వచ్చినప్పుడు ప్రజలే దాన్ని అర్థం చేసుకోగలుగుతారు. అంతేగాని హడావాడిగా మీరు ఈ రోజున రోడ్డు పైన ఎక్కి కార్యక్రమాలు చేసుకొని ప్రభుత్వం పైన ఎదురు దాడి చేయడం అనేది హాస్యాస్పదం. అసలు నిజంగానే వీళ్ళకి రాజకీయ పరిజ్ఞానం ఉందా, ఆలోచన ఉందా? పరిపాలించారా వీళ్ళు నిజంగానే 5 సంవత్సరాలు? అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా వ్యవహరించాలి, ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏ విధంగా జాగ్రత్త పడాలి, అవన్నీ పక్కన పెట్టేసి ఈ రోజున తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రని, ఆ పవిత్రతని కాపాడే విధంగా మనందరం కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.